ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండలంలోని పొగుకొట్టం కాలువ గట్టుకు చెందిన కావలి భవానీ శంకర్ గొలుసుల దొంగతనంలో అరెస్టు చేశారు. తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ ఆదేశాల మేరకు నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు పర్యవేక్షణలో నాయుడుపేట సీఐ బాబీ, ఎస్ఐ ఆదిలక్ష్మి వారి సిబ్బందితో కలిసి ఉదయం సమయంలో అదును చూసి వారి మెడలో నుంచి బంగారు చైన్లను లాక్కుని పోయే వ్యక్తులపై నిఘా ఉంచి ముద్దాయిని శనివారం ఉదయం పదకొండు గంటలకు నాయుడుపేట మండలం మల్లం జంక్షన్ వద్ద అరెస్టు చేశారు. ముద్దాయి నుండి ఎనిమిది బంగారు చైన్లు, ఒక నల్లపూసల దండ, మొత్తం నూట డెబ్బై గ్రాముల బంగారం సుమారు పన్నెండు లక్షలు రికవరీ చేయడం జరిగిందని అన్నారు.
నాయుడుపేట పట్టణంలో గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వృద్ధ మహిళల్ని టార్గెట్గా చేసుకొని స్నాచింగ్స్ చేస్తున్నటువంటి ఒక సింగిల్ అఫెండర్, సోలో అఫెండరు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం పదకొండు గంటలప్పుడు మల్లాం జంక్షన్లో కావలి భవానీ శంకర్ సన్నాఫ్ కొండయ్య, పొగ్గొట్టం కాలనీ, నాయుడుపేట అనే అతన్ని నాయుడుపేట సిఐ గారు, నాయుడుపేట ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది చాకచక్యంగా ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని పట్టుకోవడం, ఆయన దగ్గర నుంచి ఎనిమిది బంగారపు గొలుసులు, ఒకటి వచ్చేసి నల్లపూసల గొలుసు, మొత్తం తొమ్మిది గొలుసులు, ఇది ఎనిమిది కేసుల్లో సంబంధించినటువంటి ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది. ఈయన ఈ సంవత్సరం ఇరవై ఐదులో జరిగినటువంటిది ఒక కేసు, ఇరవై నాలుగులో రెండు అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో రెండు కేసులు, ట్వంటీ ట్వంటీ త్రీలో ఒక నాలుగు కేసులు, ట్వంటీ ట్వంటీ వన్లో ఒక కేసు. ఇంతవరకు ఆయన పోలీసులు దొరకలేదు. ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ఈ అఫెన్స్లు చేస్తున్నాడు. సింగిల్గా ఉదయం పూట కళ్ళాపు చల్లుకునేటువంటి వాళ్ళు, లేదంటే ముగ్గులు వేసుకునే వాళ్ళు, వృద్ధ వృద్ధ మహిళలు, వాళ్ళని టార్గెట్గా చేసుకొని వాళ్ళ మెడలో గొలుసు తెంపుకొని వెళ్ళటం చేస్తూ ఉన్నాడు. దీన్ని నాయుడుపేట సిఐ బాబీ బాబీ గారి ఆధ్వర్యంలో వాళ్ళ క్రైమ్ టీం బాగా కష్టపడి వర్క్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో ఏదైతే చోరీ సొత్తు ఏదైతే ఉందో సుమారుగా ఇరవై ఒక్క సవర వరకు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీన్ని రేపు ఉదయం జడ్జి గారి దగ్గర రిమాండ్ నిమిత్తం హాజరుపెట్టడం జరుగుతుంది. ఈ టీంలో బాగా పనిచేసినటువంటి నాయుడుపేట క్రైమ్ స్టాఫ్ని అభినందించడం జరుగుతుంది. రివార్డ్కి రికమెండ్ చేయడం జరుగుతుంది. నాయుడుపేట పట్టణంలో గత ఆరు నెలల్లో ఒక మోటార్ సైకిల్ అఫెండర్ కానీ, అంతకుముందు దాదాపు యాభై లక్షల వరకు అయిన లారీ థెఫ్ట్ ఒకటి జరిగింది. ఇలాంటి వాటిని క్రైమ్ వర్క్ బాగా చేస్తున్నారు టీము. సో ముందు ముందు ప్రజల దగ్గర నుంచి ఇంకా కొంచెం కోఆపరేషన్, ఇంకా ఇన్ఫర్మేషన్ కనుక వచ్చేటట్టయితే ఇంకా మంచి మంచి క్రైమ్ డిటెక్షన్ జరిగే అవకాశం ఉంది. ఏదైనా ఆ, ఈ బాగా కష్టపడి పనిచేసినటువంటి నాయుడుపేట సిఐ బాబీని ప్లస్ వాళ్ళ టీంని అభినందించడం జరుగుతుంది. Thank you very much. Naidupeta town బయటకు వెళ్ళి చేసినట్టు మనకి ఏం అడ్మిట్ చేయలేదు ఎక్కడ, అన్నీ నాయుడుపేట టౌన్లో. ఈ స్నాచింగ్ ఈ నెంబోలో చేసినవన్నీ దాదాపు ఎనిమిది కేసుల్లో డిటెక్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా సాయంత్రం పూట నిద్రపోతున్న వాళ్ళ దగ్గర జరిగినవి కూడా కొన్ని నాయుడుపేట టౌన్ కానీ నాయుడుపేట జరిగినవి కానీ ఉన్నాయి. అది ఇంకో పద్ధతిలో చేస్తారు, వేరే దొంగ అయి ఉండ- అయి ఉంటాడు. సో దాని మీద కూడా వర్క్ చేస్తున్నాం. అది ఎవరు చేశారనేది డిటెక్ట్ చేయడానికి ట్రై చేస్తాం. ఇలాంటి వాళ్ళ మీద తప్పనిసరిగా నిఘా ఉంటుంది. వీళ్ళ మీద షీట్ ఓపెన్ చేయడం జరిగింది. వీళ్ళ మూమెంట్స్ అన్ని ఎప్పుడు వాచ్ చేయడం జరిగింది. ఆ, నాయుడుపేట లోకల్లో ఉండి నాయుడుపేటలో అఫెన్స్ చేయడం ఆ, ఇదే మ- ఇక్కడ దొరకటం అనేది చాలా గొప్ప విషయం చాలా సంవత్సరాల తర్వాత. ఆ, ఇలాంటి వాళ్ళందరినీ డెఫినెట్గా గట్టిగా యాక్షన్ తీసుకోవడం జరిగింది.